Welcome to Triple R News Telangana.
జల్సాలు చేస్తూ, తాగుతూ, మత్తు పదార్థాలకు అలవాటు పడుతూ ఎన్నో జీవితాలు నశించిపోతున్నాయని రావుట్ల బాలరాజు అన్నారు. వీరు అలా కాకుండా మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా మంచి బుద్ధి జ్ఞానంతో మంచి చదువులు చదివి పుట్టిన ఊరుకు, చదువుకున్న పాఠశాలకు, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రానికి చెందిన రావుట్ల బాలరాజ్ తల్లి రావుట్ల నర్సవ్వ ఏడో వర్ధంతి సందర్భంగా సిరికొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం విద్యార్థులకు వాలీబాల్ కిట్లు రెండు, ప్యాడ్లు, పెన్నులు, పండ్లు, మధ్యాహ్నం మంచి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఒకప్పుడు ఇదే పాఠశాలలో చదువుకున్నానని, తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల బరువు బాధ్యతలు తెలిసిన వ్యక్తినని, కష్టపడి తాను ఉద్యోగం సంపాదించానని, మీరు కూడా కష్టపడి మంచి ర్యాంకు సాధించి ఉద్యోగం పొంది పాఠశాలకు, గ్రామానికి పేరు ప్రఖ్యాతలు తేవాలని ఆయన విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు సతీష్ గౌడ్, పూర్వపు విద్యార్థి ఏఆర్ కానిస్టేబుల్ are Balaraju, కుమారుడు సృజన్, ఎస్ఐ ఎల్ రామ్, ఏఎస్ఐలు Bal Singh Ravinder, head constable Shankar, constable Sudhakar, Hanmanlu, Pippara Sanju, Pentaiah Goud, Bodhanapu Ramulu, Sridhar, ఉపాధ్యాయులు యూసుఫ్ ఖాన్, సునీత, అన్నపూర్ణ, నగీనా సింగ్, బాల్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
నేను స్కూల్లో ఆ పిల్లలందరికీ మంచి భోజనం పెట్టిద్దాం అనుకుంటున్నా సార్ అని చెప్పి సార్ నుంచి ఫోన్ రావడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో డేట్ కూడా అంటే ఎయిత్ ఈరోజు. సో ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం ఈరోజు. ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన సందర్భంగా మన స్కూల్కి విచ్చేసినటువంటి బాలరాజ్ గారు special sir, thank you very much, really I thank you. ఎందుకంటే చూడండి, ఈ అందరికీ ఆయన ఏమనుకున్నారు అంటే, సార్ ఏదైనా చేస్తా నేను, నన్ను వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్గా తీసుకోవాలి, చాలామంది ముందుకు రావాలి, నాతో అయ్యేకాడికి ఇది ఒకటే కాదు సార్, ఇంకా మున్ముందు కూడా నేను చాలా విషయాలు మీ ముందుకు వస్తా, నేను మీకు సపోర్ట్ చేస్తా, సపోర్ట్గా ఉంటానని అన్నారు నాకు. Thank you sir, thank you very much. వ్యక్తులు వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఇంకేదన్నా కానీ వాళ్ళు ఏదో ప్రత్యేక రోజులలో ఏదైనా పెట్టాలి అనుకుంటే, అంటే భోజనం రూపంలో కానీ పళ్ళ రూపంలో కానీ స్వీట్స్ కానీ ఇంకేదైనా ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ పిల్లలకి ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. దాని పేరే తిథి భోజనం. ఆల్రెడీ మనం చాలాసార్లు ఇప్పటికి పెట్టుకున్నాం, మనం ఐడియా ఉందా? ఇంత గతంలో పెట్టినాం మనం, లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాం మనం. సో ఈసారి మాత్రం మనకి బాలా సార్ గారు మన స్కూల్కి వచ్చేసి తిథి భోజనాన్ని మనందరికీ అందించడం జరిగింది. సో సార్ గారు కూడా కొద్దిగా మన మరి మా పిల్లల్ని ఉద్దేశించి ఏదైనా చెప్పండి సార్ కొంచెం.
డిసైడ్ అయినా ఒక టీచర్ ఉంటే మా ఇంట్లో ఏం చేద్దాం మా అమ్మ ఏం పోతుంటే మా అమ్మ కళలు ఎప్పుడు చెప్తూ ఉండే, ఎప్పుడైనా మంచిగా చదువుకోవాలా బిడ్డ. ఈరోజు మా అమ్మ లేదు కాబట్టి నేను ఎప్పుడూ ప్రతి క్షణం మా అమ్మల ఎక్కడికి బయటికి వెళ్ళినా, డ్యూటీకి వెళ్ళినా మా అమ్మను మొక్కంది నేను ఎక్కడికి బయటికి వెళ్ళను. ఒకటి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఇది మనం ప్రొద్దున్నే చదువుకుంటాం కదా సార్. పెద్దలను గౌరవించడం, క్రమశిక్షణ. క్రమశిక్షణకు మారుమూల ఫస్ట్ క్రమశిక్షణ ఉండాలి. ఫస్ట్ ఫస్ట్ టైం ఏంటంటే స్కూల్లో మా ఉపాధ్యాయులు చెప్పినట్లు, మా అమ్మ చెప్పినట్లు, ఇవి రెండు నా నిజ జీవితంలో రెండు సక్సెస్గా పాటించాను. సక్సెస్ అయ్యాను. సక్సెస్ అంటే నేను పెద్ద ధనికుని కాదు. నా డిసిప్లిన్ అంటే డిసిప్లిన్, టైం అంటే టైం, మాట అంటే మాట. ఎక్కడ డ్యూటీల విషయంలో కానీ ఎక్కడ కానీ చెక్కు చెదరకుంటుంటాను. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ముందే ప్లాన్గా పకడ్బందీగా ఆరోగ్య విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. నా పిల్లలు నేను చెప్పినట్లు కూడా ఫుల్ సక్సెస్గా చదివారు. ఇంకా నేను సంతృప్తిగా లేను ఆ చదువులో. ఏదో ఒకటి చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, విద్యా వ్యవస్థని డెవలప్మెంట్ చేయాలి, రాష్ట్రాల గురించి ఆలోచించాలి, దేశం గురించి ఆలోచించాలి, ప్రపంచ దేశంలో మన దేశం ఉండాలి. నాకు చదువు చెప్పిన గురువులు వారు ఈరోజు లేరు. సారు ఏ ఊరు అంటే చోటుపల్లి దగ్గర బషీరాబాద్ శంకర్ సార్, తెలుగు టీచర్, నా గుండెల్లో ఎప్పుడు ఉండనే ఉంటాడు. అదేవిధంగా English sir Rajaram sir Sunketa, Korutla maths sir, sir మీ సబ్జెక్టే వెరీ ఎక్సలెంట్ సార్. వాళ్ళు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ తీసుకుంటా మేడం, నేను వాళ్ళని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటా. ఆ రోజు ఈరోజు ఎక్కడ ఉన్నారో మా అమ్మగారు కూడా ఈరోజు ఈ లోకంలో లేరు కాబట్టి వారు ఏ పైన జీవితంలో వాళ్ళకు మనశ్శాంతి కలగాలి అని కోరుకుంటూ నేను వారిని ఆశీర్వదించుకుంటున్నాను. ఏడుకుంటూ వాళ్ళు మంచిగా ఉండాలి పై జీవితంలో. హండ్రెడ్ వస్తుంటే చెప్తా, గాడ్ ప్రజాసేవలో ఉండాలి, మంచిగా చదువుకోవాలి, డబ్బులు ముఖ్యం కావు, మన పెద్దలను గౌరవించాలి, మన గ్రామాన్ని ఏదో డెవలప్ చేయాలి. ప్రతి మందిని డెవలప్ చేయడం ఒక్కడు బతకాని కాదు. ఒక చెట్టు పెడితే పది మందికి ఫలాలను ఇస్తుంది, నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, పండ్లను ఇస్తుంది, జంతువులు తింటాయి, బాటసారి తింటాడు, మనం తింటాం. అలా ఎప్పుడు మనం వన్ సైడ్ ఆలోచించద్దు, మన ఆలోచన విధానంలో మంచిగా ఉండాలి, మంచి ఆలోచనలు రావాలి, అప్పుడే మనం ఎదుగుతాం. చెడు ఆలోచన రావద్దు. ఖచ్చితంగా చెడు వస్తాయి కొన్ని, అవాయిడ్ చేయాలి. ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ విద్యార్థులు, నేను మళ్ళీ వస్తాను, మీరు అందరు టెన్ బై టెన్ వస్తే ఖచ్చితంగా మీ అందరు సత్కారం సత్కరిస్తాను. మీరు అందరు టెన్ బై టెన్ రావాలి, సార్ని తెలుసుకుంటాను. ఎప్పుడు సిరికొండ న్యూస్ రాగానే వింటాను నేను, మా గ్రామం కాబట్టి సిరికొండలో ఎంతమంది ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమంది పాస్ అయ్యారు, ఏం జరుగుతుంది ఎప్పుడు కనుక్కుంటూనే ఉంటారు. మా స్కూల్ పిల్లలు బాగున్నారా, ఎంతమంది జాబ్లు వచ్చినాయి, కానిస్టేబుల్ ఎంతమంది అయ్యారు, ఇవన్నీ వేస్తే కనుక్కుంటూనే ఉంటాం. అందరూ డెవలప్మెంట్ కావాలి. సార్ కూడా మంచి పట్టుదలతో ఉన్నాడు. ఈ గ్రామాల్లో ఐదు వందల